సరళాన్ కర్ణికారాంశ్చ ఖర్జూరాంశ్చ సుపుష్పితాన్ ప్రియాళాన్ ముచుళిదాంశ్చ కూటజాన్ కేతకానపి ప్రియాంగూన్ గంధపూర్ణాంశ్చ నిపాన్ సప్తశ్చందస్తదా ఆసనాన్ కోవిదారాంశ్చ కరవీరాంశ్చ పుష్పితాన్ పుష్పభార నిబంధశ్చ తథా ముకుళితానపి పాదపాన్ విహగాకీర్ణాన్ పవనదూతమస్తకాన్ హంసకారాండవకీర్ణ వాపీః పద్మోత్పాలయుతాః ఆక్రీడాన్ వివిధాన్ రమ్యాన్ వివిధాంశ్చ జలాశయాన్ సంతానాన్ వివిధైర్వృక్షైః సర్వర్తుఫలపుష్పితైః ఉద్యానాని చ రమ్యాణి దదర్శ కపికుంజరః. సమాసాద్య చ లక్ష్మీవాన్ లంకాం రావణపాలితాం పరికాభిః సపద్మాభిః సోత్పలాభిరలంకృతం. సీతాపహరణార్థేన రావణేన సురక్షితాం సమంతాద్విచరద్భిశ్చ రాక్షసైరుగ్రధన్విభిః. తాత్పర్యం: ఆ కపివరుడు అచటి దేవదారు వృక్షములను, కొండగోగు చెట్లను, బాగుగా పుష్పించిన ఖర్జూర చెట్లను, అరటి నిమ్మ వృక్షములను, కొండమల్లె మొగలి పొదలను, సువాసనలను వెదజల్లు పిప్పలి చెట్లను, కడిమి ఏడాకుల అరటి వేగిస కాంచన వృక్షములను, పుష్పించిన గన్నేరు చెట్లను, పూలభారముతో వంగినవియు మొగ్గ తొడగినవియు వివిధములగు పక్షులతో నిండినవియు గాలితాకిడికి తలలూపుచున్నట్టివియగు ఇతర వృక్షములను గాంచెను. హంసలతోడను కారండవ పక్షులతోడను కూడినవియు పద్మములతోడను కలువలతోడను ఒప్పుచున్నవి నగు దిగుడు బావులను, రమ్యములైన వివిధములగు విహార ప్రదేశములను, అన్ని ఋతువులయందును పుష్పించు ఫలములను ఫలించు వృక్షములతో చుట్టును వ్యాప్తములైయున్న పలు విధములగు జలాశయములను, మిక్కిలి మనోహరములైన ఉద్యానవనములను ఆ కపివరుడు దర్శించెను. సర్వశుభలక్షణ సంపన్నుడైన హనుమంతుడు రావణునిచే పరిపాలించబడుచున్న లంకను సమీపించెను. కనువిందు గావించు పద్మముల చేతను కలువల చేతను కూడిన ఆగడ్తలతో ఆ లంక విలసిల్లుచుండెను. సీతాపహరణ కారణముగా శ్రీరామునకు భయపడుచున్న రావణునిచే అది ప్రత్యేకముగా రక్షింపబడుచుండెను. ఉగ్రములైన ధనస్సులను చేబూనిన రాక్షసులు శ్రీరామునకు భయపడుచున్న రావణునిచే అది ప్రత్యేకముగా రక్షింపబడుచుండెను. ఉగ్రములైన ధనస్సులను చేబూనిన రాక్షసులు దాని రక్షణకై చుట్టును.